హాయ్ పిల్లలు, ఈరోజు మీకోసం ఒక భలే కథ చెప్పబోతున్నాను. కథ పేరేంటో తెలుసా? రెండు విందులు. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదామా? అయితే కథ మొదలుపెట్టే ముందు ఒక్క నిమిషం ఆగండి. ఊహించుకోండి, మీకొకవేళ ఒక మాయా పెట్టె దొరికిందనుకోండి, ఏం కోరుకుంటారందులోంచి? ఆలోచించండి. సరే, మన కథ మొదలవుతుంది ఒక చిన్న పల్లెటూరులో. అక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరిదీ ఒకే రక్తమైనా వాళ్ల గుణాలు మాత్రం పూర్తి వేరు. చిన్నవాడు అంటే తమ్ముడు చాలా పేదవాడు. కాని అతని మనసు మాత్రం బంగారం లాంటిది. అందరితోనూ దయగా ఉండేవాడు. కాని పెద్దవాడు అన్నయ్య ఉన్నాడే, అతను చాలా ధనవంతుడు. అయినా సరే అతనికి ఉన్నదాంతో సంతోషం లేదు. ఇంకా కావాలి, ఇంకా కావాలి అనే దురాశ. సరే, ఇప్పుడు మంచి మనసున్న మన తమ్ముడికి ఏం జరిగిందో చూద్దాం. ఒకరోజు పాపం తినడానికి ఏమైనా దొరుకుతుందేమో అని అతను దగ్గర్లో ఉన్న అడవిలోకి వెళ్ళాడు. అలా నడిచి నడిచి బాగా అలసిపోయాడు. ఇంకక్కడ ఒక వెదురు చెట్ల గుంపు కనిపించింది. దానికింద చల్లగా ఉండటంతో హాయిగా నిద్రపట్టేసింది. అతను అలా గాఢంగా నిద్రపోతున్నాడు. అప్పుడు ఆకాశంలోంచి గంధర్వులు వెళ్తున్నారు. వాళ్లకి కిందినుంచి ఏదో మంచి వాసనొచ్చింది. అబ్బా, ఎంత కమ్మటి వాసన అని అనుకున్నారు. అతను తెచ్చుకున్న ఆ సాధారణ భోజనమే వాళ్లకి చాలా నచ్చింది. వాళ్ళు చాలా సంతోషించి అతనికి ఒక బహుమతి ఇవ్వాలనుకున్నారు. అందుకే ఒక అందమైన మాయాపెట్టెను అక్కడ పెట్టి వెళ్ళిపోయారు. ఇక ఇంటికి వెళ్ళాక ఆ పెట్టెను తెరిచి చూశాడు. తెరవగానే అద్భుతం! ఏముందందులో? నోరూరించే రకరకాల పిండివంటలు, స్వీట్లు అన్నీ ప్రత్యక్షమయ్యాయి. యమ్మీ! ఇప్పుడు కథ అసలు మలుపు తిరిగింది. ఈ విషయం చూసి ఆ దురాశపరుడైన అన్నయ్య ఏం చేశాడో తెలుసుకోవాలి గదా. తమ్ముడికి దొరికిన మాయాపెట్టెను, ఆ విందు భోజనాన్ని చూసి అన్నయ్యకి సంతోషం కలగలేదు. పైగా కడుపు మండిపోయింది అసూయతో. వెంటనే తను కూడా ఒక మాయాపెట్టె సంపాదించాలని నిర్ణయించుకున్నాడు. తమ్ముడు ఏం చేశాడో అచ్చం అలాగే చేశాడు. అడవికి వెళ్ళాడు. అదే వెదురుపొద కింద నిద్రపోతున్నట్లు నటించాడు. కాని ఆ గంధర్వులు చాలా తెలివైన వాళ్ళు. వాళ్లకి ఇతని మనసులో ఉన్న దురాశ ఇట్టే తెలిసిపోయింది. సరే, ఇతనికొక మంచి గుణపాఠం చెప్పాలి అనుకున్నారు. ఇక చూడండి, ఆ దురాశపరుడైన అన్నయ్య ఒక పెద్ద విందు ఏర్పాటు చేశాడు కదా. మరి అక్కడ ఏం జరిగిందో చూద్దామా? చాలా గర్వంగా ఊర్లో వాళ్ళందర్నీ పిలిచాడు. రండి, మీ జీవితంలో ఎప్పుడూ చూడని ఒక గొప్ప విందు భోజనం పెడతాను అని దండోరా వేయించాడు. అందరూ వచ్చారు. అన్నయ్య గర్వంగా ఆ పెట్టెను తెరవడానికి సిద్ధమయ్యాడు.
చెప్పండి చూద్దాం, మరి అతని పెట్టెలోంచి ఏమొచ్చుంటుంది? ఏంటి, భోజనం రాలేదా? దానికి బదులుగా ఆ పెట్టెలోంచి చాలామంది చిన్న చిన్న మంగలివాళ్లు కత్తెర్ల పట్టుకుని బయటకు దూకారు. వచ్చి రావటంతోనే వాళ్ల పని మొదలుపెట్టారు. కట్ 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 అందరి జుట్టుని కత్తిరించడం మొదలుపెట్టారు. అక్కడున్న వాళ్ళందరూ షాకయ్యారు. అందరికన్నా వింతైన క్రాఫ్ట్ చేసిందెవరికో తెలుసా? ఆ దురాశపరుడైన అన్నయ్యకే. భలేగా ఉంది కదూ? అదండి సంగతి. మరి ఈ తమాషా కథ నుండి మనం నేర్చుకోవలసిన నీతి ఏంటి? ఈ కథలో ముఖ్యమైనది దురాశ. అంటే ఏంటి? మన దగ్గర ఉన్నదానితో సంతోషంగా ఉండకుండా ఇంకా కావాలి, ఇంకా కావాలి అని అత్యాశపడటం. చూసారుగా, ఈ కథ మనకు ఏం చెప్తుందంటే, మనం మంచి మనసుతో దయగా ఉంటే మనకు మంచే జరుగుతుంది. అదే దురాశపడితే ఆ అన్నయ్యలాగే మనకు ఏదో ఒకరోజు ఫన్నీ శిక్ష తప్పదు. అందుకే ఎప్పుడూ మంచితనంతో ఉండాలి. ఈరోజు కథ మీకు బాగా నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినాలనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.